శ్రీ గురుభ్యో నమః. చిన్ననాటి చందమామ కథలకు స్వాగతం. ఈనాటి కథ శీర్షిక చెవిటి మేళం. ఈ కథ మొదలుపెట్టే ముందు మీ అందరికీ ఒక చిన్న విన్నపం. ఇవి చాలా పాతకాలం పుస్తకాలు, అంటే పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో ప్రచురించిన చందమామ పుస్తకంలోని కథలు. అప్పటి ప్రచురణ ప్రకారం అప్పుడు ఎటువంటి పదజాలం ఉపయోగించి వీళ్ళు కథలు రాశారో వాటిని కేవలం చదివే ప్రయత్నం మాత్రమే నేను చేస్తున్నాను. ఇందులో ఎటువంటి కులాన్ని కానీ మతాన్ని కానీ కించపరచవలసిన ఉద్దేశం కానీ అవసరం కానీ నాకు లేదు. కాబట్టి దయచేసి ఇది వినేటప్పుడు కేవలం ఒక కథలాగే వింటారని, అందులో ఎటువంటి ఉద్దేశాలను వెతకరని ఆశిస్తున్నాను. కథ శీర్షిక ఇంతకుముందు చెప్పినట్టుగానే చెవిటి మేళం. ఒక ఊళ్ళో ఒక గొల్లవాడు ఉండేవాడు. వాడికి పుట్టెడు చెవుడు. ఒకనాడు వాడు అడవిలో గొర్రెలు కాస్తుండగా ఇంటికి వెళ్ళవలసి వచ్చింది. తాను ఇంటికి వెళితే మందనెవరు చూస్తారు? ఇంతలో ఒక మర్రి చెట్టు మీద ఆకులు కోస్తూ ఒక బ్రాహ్మడు ఆ గొల్లవాడికి కనిపించాడు. గొల్లవాడికి ప్రాణం లేచి వచ్చినట్టు అయింది. ఇదిగో బాపనయ్య, నేను ఇంటికి పోయి ఇప్పుడే వస్తాను. నేను వచ్చేదాకా నా మందని చూస్తుంటావా? నీకో కుంటి మేకనిచ్చుకుంటాను అని బ్రాహ్మణికి కేక పెట్టి గొల్లవాడి ఇంటికి వెళ్ళాడు. అయితే గొల్లవాడి కేక బ్రాహ్మణుడు వింటేగా, ఈ గొల్లవాడికి పుట్టెడు చెవుడైతే బ్రాహ్మడికి రెండు పుట్ల చెవుడు. మళ్ళీ గొల్లవాడు తిరిగి వచ్చే సమయానికి బ్రాహ్మడు ఆకులు కోసుకుని మర్రి చెట్టు దిగి వస్తున్నాడు. గొల్లవాడు తన మంద అంతా ఉండడం చూసి సంతోషించి అన్న ప్రకారం ఓ కుంటి మేకను తీసుకుని, ఇదిగో బాపనయ్య, నేను ఇస్తానన్న ప్రకారం కుంటి మేకను ఇచ్చేస్తున్నాను, పట్టుకెళ్ళు అన్నాడు. గొల్లవాడు కుంటి మేకను తెచ్చి తన మొహం మీద పెట్టడం చూసి బ్రాహ్మడు, నీ మేక గొడవ నాకేం తెలీదు పో అని కసిరాడు. అయ్య బాబో, నీ కుంటి నీకు కుంటి మేకనిస్తానని మొదటే చెప్పాను, నేనేం ఆడి తప్పేవాణ్ణి కాదు, ఇదిగో కుంటి మేక అని ఆ గొల్లవాడు దాని కుంటికాలు బ్రాహ్మడికి చూపించాడు. ఇది మరీ బాగుంది, నేనెక్కడో చెట్టు మీద ఉన్నవాణ్ణి, నీ మేకకాలు నేనెట్లా విరగొడతాను అన్నాడు బ్రాహ్మడు. బ్రాహ్మడి మాటలు గొల్లవాడికి, గొల్లవాడి మాటలు బ్రాహ్మడికి వినిపిస్తే కదా ఆ బ్రాహ్మడు చాలా ఆశాపాతకుడై మంచి మేకనిమ్మంటున్నాడు అనుకుని గొల్లవాడు మేకకాలు తానే విరగ్గొట్టాడని గొల్లవాడంటున్నాడని బ్రాహ్మడికి అనుమానం. ఇద్దరూ వాదనలోకి దిగారు. కావలిస్తే ఈ కుంటి మేకను పట్టుకునేళ్ళు, మంచి మేకను చచ్చినా ఇవ్వను అని గొల్లవాడు, నువ్వు నూరు చెప్పు లక్ష చెప్పు, నీ మేకకాలు నేను విరగ్గొట్టలేదని బ్రాహ్మడు తగాదా పడుతూ మునసబు గారింటి వైపుకు వెళ్లారు. మునసబు గారింట్లో కూడా ఆనాడు చాలా అల్లరిగా ఉంది. ఆయన పొద్దున లేచి పెళ్ళాంతో పోట్లాడి ఆమెను చెడామడా తిట్టి అన్నం తిననని భీష్మించుకుని వచ్చి వీధరుగు మీద కూర్చున్నాడు. సరిగ్గా అదే సమయానికి మన గొల్లవాడు బ్రాహ్మడు ఆయన దగ్గరికి వెళ్ళారు. చూడండి మునసబు గారు, ఈ బ్రాహ్మడుకి మాత్రం న్యాయం ఉండదా అని గొల్లవాడు తన కథంతా చెప్పాడు. మునసబు గారు మొహం మటమటలాడుచుకుంటూ గొల్లవాడు చెప్పిందంతా విని బ్రాహ్మడి కేసు చూశాడు. తన మీద గొల్లవాడు లేనిపోని ఫిర్యాదులు చేసి ఆయనకు తన మీద కోపం తెప్పించాడని అనుమానం వేసి బ్రాహ్మడు పొద్దున్నే తను లేచిన లగాయత్తు జరిగిందంతా జాలి గొలిపేటట్టుగా చెప్పాడు. కానీ ఇదంతా ఎవరు విన్నారు? గొల్లవాడికి పుట్టి చె బ్రహ్మ బ్రాహ్మడికి రెండు పుట్ల చెవుడైతే మునసబుకి మూడు పుట్ల చెవుడు. అంతా విని ఆఖరికి మీరు వెయ్యి చెప్పండి, లక్ష చెప్పండి, నేను మాత్రం దాని చేతి పచ్చి మంచినీళ్ళు తాగితే ఒట్టే అన్నాడు మునసబు. సరిపోయింది. ముగ్గురికి ముగ్గురు గొప్పవాళ్లే, ఒకరి తగు ఒకరు తీర్చుకున్నారన్నమాట. నచ్చుంటుందని ఆశిస్తున్నాను. మీ అమూల్యమైన అభిప్రాయాల్ని తప్పకుండా కమెంట్ల రూపంలో నాకు తెలియజేస్తారని విన్నపం. ఇక కథ కంచికి, మనం ఇంటికి.